నమస్తే అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. మేడిగడ్డకు సంబంధించి మూడు స్తంభాలు పియర్స్ కుంగిపోయాయి. అక్టోబర్ ఇరవై ఒకటిన ఈ సంఘటన జరిగింది. అంటే అక్టోబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు నాలుగు రోజుల్లో ఇవి ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్ల మేరకు కుంగాయి అనేది ఇంజనీరింగ్ చీఫ్ మురళీధర్ మురళీధర్రావు రెండు రోజుల క్రితం మేడిగడ్డ దగ్గర మంత్రులు ఏర్పాటు చేసిన ఈ రివ్యూ మీటింగ్లో చెప్పవచ్చు. ఆయన చెప్పిన ఒక విషయం, ఇంకొక విషయం ఏంటంటే, ఈ మూడు పిల్లర్స్ని కూల్చాలి, మళ్ళీ కట్టాలి. సో వీటిని బ్లాస్ట్ చేసి కూల్చే అవకాశం లేదు. ఎందుకు అంటే బ్లాస్ట్ చేస్తే దాని ఇంపాక్ట్ మిగిలిన పిల్లర్స్ మీద కూడా పడుతుంది. సో డైమండ్ కటింగ్ ద్వారా వాటిని కట్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. దానికి ఎక్స్పర్ట్స్ని పిలిపించాము, వాళ్ళు వచ్చారు, ఆల్రెడీ ఇక్కడే ఉన్నారు అని వాళ్ళు చెప్పుకోవచ్చు నేను. రైట్. అయితే ఇది ఎంతకాలం పడుతుంది, దీనికి ఇదేమిటి అనే దానికి సంబంధించి నాకు తెలిసి ఇప్పటికి కూడా ఇటు అధికారుల వద్ద కానీ అటు మంత్రుల వద్ద కానీ పూర్తి సమాచారం లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం వాళ్ళు ఇటువంటి సమస్య ఎదుర్కొన్నారు. సో ఈ ఎదుర్కొన్న సమస్యను ఎలా పరిష్కరించాలి అనేది ఒకటి. రెండు, దీనికి పూర్తి కారణం ఏమిటి అంటే ఇలా జరిగిపోవడానికి పూర్తి కారణం ఏమిటి అనే దానికి సంబంధించి మురళీధరన్ గారు ఇచ్చిన వివరణ ఏమిటి అంటే, కేంద్ర బృందం నుంచి ఇంకా పూర్తి రిపోర్ట్స్ రావాలి. వాళ్ళు ఏదో కొంత సమాచారం ఇచ్చారు, కొంత ఇచ్చారు, మళ్ళీ అడుగుతున్నారు, ఇస్తున్నాము. This process is on. ఇది కంప్లీట్ అయ్యి వాళ్ళు ఒక దీనికి వచ్చే వరకు మాకు దీని మీద పూర్తిగా అవగాహన, అంటే దానికి సంబంధించి పూర్తి ఐడియా లేదు కనుక ఎట్లాగా ఏమిటండి అంటే ఒక సమస్యని అసలు పూర్తిగా అర్థం కాకుండానే వీళ్ళు పరిష్కారాలు చూపించడానికి ముందుకు వస్తున్నారా అంటే ఏమో అర్థం కావట్లేదు. కానీ బట్ వాళ్ళు చెప్తున్నది ఎలా ఉంది అంటే, yes, they they still have to go and find out what the exact reason it is. There might be possibilities for for one two three four అని చెప్పి మూడు నాలుగు పాసిబిలిటీస్ వాళ్ళు చెప్తున్నా ఎగ్జాక్ట్గా ఏమిటి అనేది వాళ్ళు కూడా ఇప్పటికీ చెప్పలేకపోతున్నారు. రైట్. క్వాలిటీ లోపం ఇది ఏదంటే ఒక రైట్, క్వాలిటీ లోపం అయి ఉండొచ్చు, ఇంకొకటి అయి ఉండొచ్చు, but they are yet to come to a conclusion. So మేడిగడ్డలో ఒక మూడు స్తంభాలు, ఇది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి, వీటిని కూల్చి తప్ప కూల్చి కట్టడం తప్పనిసరి. వీటిని కూల్చేటప్పుడు దాని ఇంపాక్ట్ మిగిలిన వాటి మీద ఎంత ఉంటుంది, ఈ raft almost two hundred meters ఉంటుంది అని మొన్న ఎవరో అధికారులు చెప్పారు అని సమాచారం. So two hundred meters raft అంటే ఒక్కొక్క దాంట్లో పది స్తంభాలు వస్తాయి అని అట్లా ఒక రఫ్ క్యాలిక్యులేషన్ చేస్తే ఒక రాఫ్ట్ అంటే రాఫ్ట్లో మొత్తం ఉన్న స్తంభాలను తీయాల్సి వస్తుందా లేదా వేరేగా ఉంటుందా ఏమిటి అంటే పూర్తిగా వాళ్ళు మనకి వివరాలు చెప్పట్లేదు. కానీ right, there are so many unanswered questions, they need to be answered. But one thing is sure that they have to dismantle at least part of the project and reconstruct at Medigadda. అంటే ఒక స్తంభం ఏకంగా ఒకటి పాయింట్ రెండు ఐదు మీటర్లు కూలుకుపోవడం అంటే I don't think it is a small thing. అంటే ఇంతకుముందు గవర్నమెంట్ దాన్ని ఏదో ఏం లేదులేండి అన్నట్టు చిన్నగా తీశారు, కానీ చాలా ఉంది. ఆ చాలా ఎంత అనేది ఇంకా తేలాలి. మీ అవధాని.